బిడ్డ మీద చేసినటువంటి ఆరోపణలు రుజువు చేయి నిజంగా దమ్ములేని లేని వెదవ నువ్వు నీ చెల్లెలు ఫోన్ లో ట్యాప్ చేపించి నీ భార్య ఫోన్ లో ట్యాప్ చేపించి చుట్టాలై పక్కాలై లేడీస్ వి అందరు ఫోన్ లో ట్యాప్ చేపించి సెలబ్రిటీ వ్యాపారస్తులు అందరు ఫోన్లు లో ట్యాపింగ్ చేపించి బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు అసలు చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసింది మీరైతే మీరు వచ్చి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి మీద అంటావు ఎడ చూసినవరా నువ్వు రేవంత్ రెడ్డిని పదహారు గంటలు కష్టపడుకుంటా అసలు ఇల్లు వాకిలి వదిలేసి తెలంగాణ ప్రజల కోసం కష్టపడుతున్న ముఖ్యమంత్రిని పట్టుకొని నోటికొచ్చిన కూతులు కూస్తావు నువ్వు చేసి తప్పుడు పనులు చేసి దొంగ పనులు చేసి వెనకాల తిరుగుతున్నావు కదా అని రేపు పొద్దున ఏమన్నా ఆయన సంపాదించి దొంగతనం చేసిన దాంట్లోకి ఏమన్నా నీకు చారానంతో పది పైసలు అనుకో నువ్వు చేస్తున్నావు కానీ అంటే అమ్మించి నట్టేట ఉంచేటోడు సొంత చెల్లెలు నిలబడ నిన్నుడుస్తాడరా జాగ్రత్త కబ్బర్దార్ చెప్తున్నా నేను బిడ్డ ఈ రోజు ఇక్కడ నుంచి బంజారాల్స్ నుంచి మాట్లాడుతున్నా ముందు కూడా నీకు నీ మీద కేసు కేసైండే గుర్తు చేసుకో లేడీస్ విషయాలల్లో నువ్వు ఇబ్బంది అని ఈ పోలీస్ స్టేషన్లోనే వచ్చి కంప్లైంట్ ఇచ్చారు అప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నాను ఇప్పుడు చెప్తున్నావు కదా గా కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడే నీ వ్యవహారాలు విచ్చల విడితనం మీద ఈడొచ్చి ఒక కంప్లైంట్ ఇస్తే మేమున్నాం అప్పుడు నువ్వు ఈ రోజు ఇక్కడనే పోలీస్ స్టేషన్లో నిలబడి ఉన్నా రా నువ్వేం ఆధారాలు తీసుకొస్తావు ఇంకెందుకు లేట్ చేస్తున్నా ఆధారాలు ఉన్నాను ఉట్టికి దాం గాలికి ఆధారాలు లేకుండా మీడియా ముంగల కూర్చొని హైలైట్ కావాలి ఈ రోజు దే మొత్తం నిన్ను చూపియాలి ఎందుకంటే ఢిల్లీ నడిపొడ్డున నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఓబీసీలంతా ఏకమై దేశం మొత్తం అందరూ ఆడ మాట్లాడుతున్నారు అది మాట్లాడింది కనబడొద్దు రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ చేసిన గొప్పతనం ప్రజలకు తెలియద్దు అని నీతో తొత్తుగాంతో ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టించి మాట్లాడిస్తున్నటువంటి దొంగలకు నిన్ను అందరినీ నీ వర్గాన్ని అంతా దొంగల మూట అలీబాబా చాలిచ్చారు దొంగల మూటాకి నేను హెచ్చరిస్తున్నా ఎక్కడ పోము ఈ సరౌండింగ్ లో ఉంటాము ఈ ఉంటాం మా నివాసం ఇన్నేళ్ల నుంచి ఇండే ఉన్నది రేవంత్ రెడ్డి దగ్గర అవసరం లేదు తీసుకుంటాం చూద్దాం ఏమో తాడో పేడో తెలుసుకుందాం కాబట్టి ఇప్పుడు మేము ఎస్ఐ గారు డ్యూటీలో బయటికి వెళ్ళినారు సిఐ గారు కూడా లేరు కాబట్టి మేము ఈరోజు ఎస్హెచ్ఓలో మేము ఇచ్చాము కంప్లైంట్ ఇచ్చాము ఇమీడియట్ గా వారి మీద యాక్ మీద వాడు వాడు అని అంటున్నాను నేను కౌశిక్ గారి మీద అట్లానే ఈ సబ్స్క్రైబ్ తెలుగు సబ్స్క్రైబ్ ఎవరైతే ఈ దొంగ మీడియా నడుపుకుంటా ఇక్కడ చేతగాక తెలంగాణ ప్రజల్ని కానీ మన ప్రభుత్వాన్ని ఎదుర్కొనే దమ్ము చేతగాక దుబాయ్ లో పోయి డ్రామాలు చేస్తున్నటువంటి డ్రామారావుకి ఆ తెలుగు సబ్స్క్రైబ్ నడుపుతున్నటువంటి ఏ దొంగలైతే ఉన్నారో మార్పింగ్ చేసినటువంటి వీడియోలు పెట్టి ప్రజల్ని మోసం చేస్తున్నారో మహిళల్ని అవమానపరుస్తున్నారో వాళ్ళందరూ సంగతి చూడమని ఇప్పుడే మేము కంప్లైంట్ ఇచ్చినామో ఆ దొంగగానికి హెచ్చరిస్తున్నా ఎప్పుడైతే నీ వెనకాల నుండి డ్రామా చేస్తున్నాడో ఆ డ్రామాలు పక్కకు పెట్టేసి ఇడికి రండి మేము ఉన్నాం మేము ఆన్సర్ చెప్తాం రేవంత్ రెడ్డి దాకా ఈ మెసేజ్ అవసరం లేదు రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి గౌరవం చాలా మందికి తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలకు తెలుసు తెలంగాణ సంక్షేమ పథకాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గురించి అందరికి తెలుసు మీరు కాక తెలంగాణని పదేళ్లు దోసుకొని తిన్నది కాక రేవంత్ రెడ్డి గారి మీద అవారు ರಾ ಬಿಡ ರೇಟ್ ಜಪ್ತ ನೀ ಸಂಗತಿ ಏಡಿಕೊಸ್ತಾವಾರ್ ಕೌಶಿಕ್ ರೆಡ್ಡಿ ಕೌಶಿಕ್ ರೆಡ್ಡಿ